Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎగ్ బిర్యానీ అండి. చాలా సింపుల్గా క్విక్గా మనం ఇలాగా ఎగ్ బిర్యానీ ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ప్రాసెస్లో చేయండి, ఎంతో రుచిగా ఉంటుందండి. గుమగుమలాడుతూ సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంట్లోనే వారందరూ కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఇలా చేసి పెట్టారంటే తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కుక్కర్ గిన్నె పెట్టేసుకుని దీంట్లోకి ఒక రెండు గరిటెల వరకు కూడా ఆయిల్ వేసుకొని, ఇక్కడ నేను ముందుగానే ఎగ్స్ని బాయిల్ చేసుకున్నానండి. ఒక ఫోర్ ఎగ్స్ వరకు తీసుకుని వాటిని బాయిల్ చేసుకున్నాను. ఈ ఎగ్ ఉడికించిన ఎగ్స్ని వేసుకుని ఇప్పుడు మనం కొంచెం పసుపు, అలాగే కొంచెం సాల్టు, అలాగే కొంచెం కారం కూడా యాడ్ చేశాను. ఇవన్నీ వేసుకుని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని మనం కొంచెంసేపు ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. ఇలాగ నేను ఎగ్స్ని నైఫ్తో కట్ చేసుకున్నానండి. ఇలాగ చేసుకోవటం వల్ల చక్కగా మనకు ఈ ఉప్పు కారం మొత్తం కూడా లోపల వరకు వెళ్ళి మనకు ఎగ్ తింటూ ఉంటే చప్పగా లేకుండా టేస్టీగా ఉంటుంది. ఇలాగ చేసుకుని మనం ఫ్రై చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీన్ని తీసుకొని ఒక బాక్స్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. ఇక ఇప్పుడు అదే గిన్నెలోకి స్లైసెస్గా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, అలాగే గ్రీన్ చిల్లీని కూడా వేసుకుని ఒకసారి ఇలాగ కలిపేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ కొంచెంసేపు ఫ్రై చేసుకుందాము. ఇది ఫ్రై అవుతుండగా బిర్యానీ దినుసులు వేస్తున్నానండి. ఇలాగ అన్నీ కూడా బిర్యానీ దినుసులు వేసుకుని మనం మరొకసారి కలిపేసుకుని మరి కొంచెం సేపు మనం ఫ్రై చేసుకుందాము. ఇక్కడ నేను చాలా తక్కువ నెయ్యితోటి ఈ బిర్యానీని చేస్తున్నానండి, అయినా కానీ మనకు చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇది ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ రెండు టొమాటోలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు కూడా వేసుకుని మరొకసారి కలిపేసి మరికొంచెం సేపు మనం ఫ్రై చేసుకుందాము. ఇలాగ మనం ఎగ్ బిర్యానీలో ఈ టొమాటోలు కూడా వేయటం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచేసుకొని మనం ఇలాగ ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు రెడీ చేసుకొని వేసుకున్నాను. ఇలాగ అప్పటికప్పుడు రెడీ చేసుకొని వేసుకోవటం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. గుమగుమలాడుతూ మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఇలాగ వేసుకుని ఒకసారి కలిపేసుకుని కొంచెంసేపు పచ్చివాసన పోయేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకుందాము. ఇది ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి ఒక టూ స్పూన్స్ వరకు కూడా పెరుగుని వేస్తున్నాను. ఇలాగ పెరుగు కూడా వేసుకుని మనం మరొకసారి కలుపుకుందాము. ఇలాగ పెరుగు కూడా వేసుకోవటం వల్ల గ్రేవీగా చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా. ఇలాగ కలిపేసుకుని కొంచెంసేపు మనం ఫ్రై చేసుకుందాము. ఇది ఇలాగ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా కొంచెం కారాన్ని యాడ్ చేస్తున్నానండి. అలాగే సాల్ట్ని కూడా యాడ్ చేస్తున్నాను. దీంతోపాటు కొంచెం ధనియా పౌడర్, అలాగే కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేస్తున్నాను.
ఇలాగ ఇవన్నీ కూడా వేసుకుని మనం కొంచెం సేపు ఫ్రై చేసుకుందామండి. ఒకసారి కలిపేసుకుని ఇది ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఇక్కడ నేను ఒక త్రీ గ్లాసెస్ వరకు కూడా వాటర్ని తీసుకుంటున్నాను. ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు కూడా బిర్యానీ రైస్ని తీసుకుంటున్నాను. అందుకోసం అనేసి ఒక త్రీ గ్లాసెస్ వరకు కూడా వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇలాగ వాటర్ వేసుకుని ఒకసారి కలిపేసి వాటర్ని బాయిల్ అవనిద్దాము. ఇది బాయిల్ అవుతుండగా దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకుని మరొకసారి కలిపేసి మనం బాయిల్ చేసుకుందాము. ఇది బాయిల్ అవుతుండగా అలాగే ఇంకో సైడు ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి ఈ బిర్యానీ రైస్ని వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు కూడా తీసుకుంటున్నాను. ఇలాగ తీసుకొని వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసి ఆ వాటర్ని పూర్తిగా వంపేసుకొని మరికొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు కూడా వాటర్లో కొంచెంసేపు నాననిద్దాము రైస్ని. అలాగే ఈ వాటర్ బాయిల్ అవుతుండగా దీంట్లోకి కొంచెం కసూరి మేతిని కూడా యాడ్ చేశానండి. యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం కూడా కలుపుకుందాము. ఇది కూడా వేసుకోవటం వల్ల మరింత టేస్టీగా ఉంటుంది మనం చేసే ఈ ఎగ్ బిర్యానీ. అలాగే మనం వాష్ చేసి పెట్టుకున్నాం కదా ఈ బిర్యానీ రైస్ వేసుకుందామండి. వేసుకొని మరొకసారి కలిపేసుకొని ఇప్పుడు దీంట్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఎగ్స్, ఇక అవి వేసుకుందాము. ఇవి కూడా వేసుకుని మరొకసారి కలుపుకుందాము. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ వరకు కూడా కొంచెం నేను నెయ్యిని యాడ్ చేస్తున్నాను. ఇలాగ నెయ్యి వేసుకొని మరొకసారి మనం కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇది కుక్ అవుతుండగా ఇప్పుడు మనం విజిల్ మూత పెట్టేసుకుందామండి. కుక్కర్ మూత పెట్టేసుకుందాము. పెట్టేసుకుని ఒక త్రీ విజిల్స్ వరకు కూడా మనం రానివ్వాలి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకుని త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకుని విజిల్ పూర్తిగా పోయిన తర్వాత ఇప్పుడు మనం మూత తీసుకుని చూసుకుందాము. గుమగుమలాడుతూ ఎంతగానో నోరూరించే ఎగ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఇక్కడ నేను మరికొంచెం కొత్తిమీరని యాడ్ చేస్తున్నాను. ఇక ఒకసారి చూసుకుందాము. చక్కగా మనకి పొడపొడలాడుతూ ఎంతో టేస్టీగా నోరూరించేలాగా ఎగ్ బిర్యానీ చక్కగా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి వేసుకుని సర్వ్ చేసుకుందాము. చూస్తున్నారు కదా, మనకు ఇక్కడ చూస్తుంటేనే నోరూరించేలాగా కనిపిస్తూ ఉంది. చాలా సింపుల్గా క్విక్గా మనం ఇలాగా ఎగ్ బిర్యానీ రెడీ చేసుకోవచ్చండి. ఇలా చేసి పెట్టారంటే పిల్లలు పెద్దలు అందరూ కూడా ఎంతో ఇష్టంగా తింటారు. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.